అడిగిన వెంటనే కావలి కాలువకు సాగర్ నీరు అందించిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి నెల్లూరు జిల్లా కలెక్టర్, ఇరిగేషన్ అధికారులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. సంగం మండల పరిధిలోని కావలి కాలువను పరిశీలించిన ఆయన ఆయకట్టు పరిధిలో ప్రతి ఎకరాకు నీరు అందిస్తామని తెలిపారు. దేవుడి దయ వలన వర్షాలు పడడంతో సోమశిల డ్యాంకి పలు చెరువులకు నీరు సమృద్ధిగా చేరిందన్నారు. సాగునీరు పుష్కలంగా ఉండడంతో డెల్టాతో పాటు నాన్ డెల్టాకు పంటలు పండించుకునేందుకు అవకాశం రావడం సంతోషంగా ఉందన్నారు. దివంగత ముఖ్యమంత్రి YS Rajasekhara Reddy, CM YS Jaganmohan Reddy ప్రభుత్వంలో రాష్ట్రంలో సాగునీటి కొరత ఉండదన్నారు. కేవలం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే రాష్ట్రంలో కరువు తాండవిస్తుందని ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎద్దేవా చేశారు.